నమస్తే సార్ ఎగ్జాక్ట్ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రెండు మీరు చెప్పిన ఒక టీం పెట్టాం సార్ ఇమీడియట్గా ఇద్దరు స్కేతో కొంతమంది సార్ అమ్మాయి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికా సార్ మీరు చెప్పిన తర్వాత థర్టర్ టీం అని పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ ఆర్డర్ టీం అంతా కలిసి ఇంటేసివ్గా సెర్చ్ చేసి సార్ కేరళ బెంగళూరు బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ వినండి పికప్ చేశాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ అయ్యారు సార్ జస్ట్ అది రీచ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డీటెయిల్స్ తీయాలి సార్ మనకి ఇంట్రాగ్రేట్ చేస్తాం తీసుకొస్తాం సార్ ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు వెళ్తే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు కూడా అప్డేట్ ఇస్తాం సార్ ఇప్పుడు మన టీమ్ రీచ్ అవుతున్నాం సార్ మేబీ వాటికి ఒక హాఫ్ అన్ అవర్లో రీచ్ అవ్వక సార్ రేపు వచ్చేస్తాం సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లోకి ఫుట్ బాల్లోకి వచ్చేస్తాం సార్

Good day, sir. Thanks for your support and encouragement, sir. Thanks for watching. Please subscribe our Spy News Live channel.